VALMIKI NEWS కి స్వాగతం. పెందుర్తి మండలం పురుషోత్తపురం గ్రామంలో ఉన్న ఆధ్యాత్మిక బోధనలు చేసే ప్రార్థనా మందిరంపై రాజకీయాలు చేయడం దారుణమని జీవీఎంసీ 95వ వార్డులో గల మండుతున్న పొద మినిస్ట్రీస్ చర్చ్ నిర్వాహకురాలు N Aruna, N Thomas, sister Estera తదితర క్రైస్తవులు ఆవేదన వెలిబుచ్చారు. గురువారం ఉదయం చర్చ్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా మండుతున్న పొద చర్చిలో అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రత్యేక దినాల్లో వందలాది మందికి అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. 2025 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు మానవుడిగా ఉద్భవించి తన రక్తంతో మానవుల పాపాలను రూపుమాపారని గుర్తు చేశారు. అలాంటి దేవుడి ప్రార్థనలు చేస్తున్న తమపై తప్పుడు ప్రచారం చేస్తూ అధికారులకు ఫిర్యాదులు చేయడం విచారకరమని పేర్కొన్నారు. మండుతున్న పొద చర్చిలో ఒకసారి అగ్ని ప్రమాదం సంభవించినప్పటికీ ప్రార్థనలు కొనసాగించామని, గాలులకు చర్చ్ రేకులు కూలిపోయిన ప్రార్థనలు ఆపలేదని తెలియజేశారు. తమ ఆవేదనను గుర్తించి మద్దతు ఇవ్వాలని ప్రజలకు వారు విజ్ఞప్తి చేశారు.
అందరికీ ప్రైజ్లాడండి. మరి ఈ సమయంలో మరి నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మండుచున్న పొద మినిస్ట్రీస్ ద్వారా ఈ ప్రాంతంలో వారు ప్రారంభించిన దగ్గర నుంచి కూడా మాకు తెలుసు. మరి నా పేరు ఎస్తేర్ రాణి, మా పాస్టర్ గారి పేరు ఓబద్యా. మరి మేము కూడా ఉమెన్స్ ప్రేయర్ ఫెలోషిప్లో నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మరి అరుణ పాస్టమ్ గారు మరి 4 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి వచ్చి వారి ఈ ప్రాంతంలోనే ఈ స్థలం మరి ఈ స్థలంలోనే ఆరాధన జరిగిస్తున్నారు. మరి చక్కగా చాలా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వాళ్ళు చేశారు. మరి చాలా మందికి చల్లని పానీయాలు పంచడం అని ఇటువంటి కార్యాలే కాకుండా గుడ్ ఫ్రైడే, క్రిస్మస్ ఆరాధనలు కూడా ఇక్కడ ఎంతో మంది ఈ గ్రామంలో మీరు అడగొచ్చు, ఎంతో మందికి మరి వారు క్రిస్మస్ ఆరాధనలు చేసి మరి వారికి భోజనాలు కూడా 600 500 మందికి కూడా వారు భోజనాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. మీరు గ్రామంలో అడగొచ్చు. మరి ఈరోజు మా హైందవులు, మరి ముస్లింలు, క్రైస్తవులు అందరం కలిసి చాలా సంతోషంగా ఉంటున్నాము. మరి పొలిటికల్గా మరి ఏ విషయంలో మరి ఏమవుతుందో మాకు తెలియదు, కానీ మేమైతే నైబర్స్గా బాగున్నాము. మరి కొంతమంది సహోదరులు మమ్మల్ని అర్థం చేసుకోవడంలో మరి ఏమవుతుందో మాకు తెలియట్లేదు, కానీ మరి ఇది మందిరం కాదు, ఇది గృహం అని వారు చెప్తా ఉన్నారు. లేదండి, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కూడా నేను వారి కార్యక్రమాలకు వస్తున్నాను, వెళ్తున్నాము. మరి మా పాస్టర్ గారు వస్తున్నారు, వెళ్తున్నారు. మరి మా యొక్క విమెన్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపు కూడా మాకు ఇక్కడ మరి ప్రేయర్ ఫెలోషిప్ అయిన 4 రోజులకి ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ కూడా అయ్యింది. మొత్తం అన్నీ కాలిపోయాయి. అవన్నీ కూడా వారు బాగు చేసుకొని ఇలాగ ఉన్నప్పుడు కూడా వారు ఆరాధన చేసుకుంటా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకొని మీడియా వారు, మరి అధికారులు, నాయకులు మరి మమ్మల్ని అర్థం చేసుకొని, మరి గ్రామంలో ఉన్నవారు, మరి అలాగే మీడియా వారు అందరూ కూడా అర్థం చేసుకొని మరి మాకు అందరికీ సహకరించవలసిందిగా ప్రేమతో కోరుతున్నానండి. Thank you very much.
Praise lord అండి. Praise lord. దేవునికి వందనాలండి. మరి రేపటి దినం గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అనగా సర్వ పాపం ప్రజలందరూ కూడా పాప పరిహారార్థమై యేసు ప్రభు వారు రక్తం చిందించి తన యొక్క ప్రాణాన్ని సైతం ధారపోసి పాపాల నుంచి విముక్తినివ్వడానికి ప్రజలందరూ కూడా ఆయన 2025 సంవత్సరముల క్రితం భూమి మీదకి రావడం జరిగింది. మరి 33.5 సంవత్సరాలు కూడా ఆయన భూమి మీద ఒక మనుషుని వలె బ్రతికి, ఆయన మనుషుని వలె కష్ట నష్టములు అనుభవించి, ఎన్ని శోధనలు వచ్చినా, టెంప్టేషన్స్ వచ్చినా వాటన్నిటిని కూడా జయించి, పాపం అనేది పుట్టుకలో కానీ, ఆయన జన్మలో కానీ, ఆయన నడకలో కానీ, క్రియలో కానీ ఎరగకుండా, ముట్టకుండా బ్రతికి మరలా సర్వ పాప ప్రజల కొరకు మరి సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం అన్నట్లుగా మరి రక్తం అనేది చిందించాలన్న ఆలోచనతో సిలువనెక్కి ఆ యొక్క పంచగాయముల ద్వారా రక్తముని కార్చి ప్రతి ప్రజలకు పాప విముక్తిని కలుగు చేసి మరలా మూడో రోజు పునరుత్థానుడైన రోజండి. మరి రేపటి దినం గుడ్ ఫ్రైడే సందర్భముగా మేము గడిచిన గత 4 సంవత్సరముల నుంచి కూడా ఈ పురుషోత్తపురం ప్రాంతములో మరి సిలువ ఆ త్యాగముని గురించిన ఒక కథా రూపంలో, ఒక స్టోరీ రూపంలో లేదా నాటక రూపంలోని వీధి వీధిలో కూడా తిరుగుతూ ప్రదర్శిస్తున్నాము. అలాగే ప్రతి గుడ్ ఫ్రైడే రోజు మా మందిరంలో కూడా మేము ప్రదర్శించడం జరుగుతుందండి. మరి రేపటి దినం కూడా ఇక్కడ ప్రదర్శన ఉంటుంది. ఆ యేసు ప్రభు వారి యొక్క రక్తం, ఆ సిలువలో రక్తం ఎలా కార్చారు, ఎన్ని దెబ్బలు పొందుకున్నారు అన్న దానికోసమే మాట్లాడడం కూడా జరుగుతుందండి. మరి ప్రతి ఒక్కరిని కూడా ఈ మందిరముకి ప్రార్థన కొరకే ఆహ్వానిస్తున్నాం. ప్రేమతో ప్రతి ఒక్కరు రావాలని కూడా మేము ఆహ్వానిస్తున్నామండి. అలాగనే మరొక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, గడిచిన కొన్ని అంటే ఇంచుమించు 4 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మేము ఆరాధనలు జరుపుకుంటున్నాము. అయినప్పుడు కూడా కొంత మంది వ్యతిరేకంగా ఇక్కడ ఆరాధనలు జరగడం లేదు అన్న మా పైన ఒక ఆరోపణలు ఇస్తున్నారండి. అది దయచేసి మీరందరూ కూడా మా తరపున ఒకసారి స్పందించాలి. ఇక్కడ జరుగుతుంది ఏంటి అనేది మీరు వచ్చి చూసినా మీకు అర్థమవుతుంది. మాకు ఇల్లు ముఖ్యం కాదండి, మాకు చర్చి ముఖ్యం, దేవుణ్ణి ఆరాధించడం మాకు ముఖ్యం. ఇది ఆరాధన స్థలముగానే ఇక్కడ ఉన్నది. కొంతమంది సహోదరులు తెలియక ఇది ఆరాధన స్థలము కాదు అన్నట్టు కొద్దిగా మరి ఆరోపణలు చేస్తున్నారండి. మరి మీరందరూ కూడా మాకు సహకరించాలి. ఇది మందిరమేండి, ఇది స్థలం, దేవుణ్ణి ఆరాధించుకునే స్థలం. మరి మా బిడ్డలందరూ కూడా, ఈ సంఘ సభ్యులందరం కూడా కలిసి ఇక్కడ ఆరాధన చేసుకుంటున్నాం. ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, శుక్రవారం, శనివారం కూడా రాత్రిపూట ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. యూత్ మీటింగ్స్ కూడా అవుతున్నాయండి. మరి ఆరోపణలు వస్తున్నప్పుడు కూడా మరి మీరందరూ మా సహోదరులు కాబట్టి అందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఒక అండగా ఉండాలని ప్రేమపూర్వకంగా ఒక చెల్లిగా, ఒక అక్కగా మీ అందరిని కూడా నేను వేడుకుంటున్నానండి మనస్ఫూర్తిగా.
చర్యలు జరుగునుగా. సాతాను అధికారం యేసు నామములో అణగద్రొక్కుచున్నాము. నీ కంచె వేసి కాపుదల. హల్లెలూయా. మాట ఒక పల్లవి పాడుకొని మనం ముందుకు వెళ్దామండి.